హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, చేతిలో చిల్లి గవ్వ లేని సమయంలో, చేతిలో ఒక్క రూపాయి కూడా లేని సమయంలో ఒక్క రూపాయి బిళ్ళతో ఎలా చేసి 11 రోజుల్లో 3 లక్షల విలువ చేసేటటువంటి తాకట్టు బంగారాన్ని విడిపించుకున్నటువంటి ఒక నిజంగా జరిగినటువంటి ఒక మిరాకిల్. ఎంత అద్భుతంగా పనిచేస్తుంది అంటే, ఎన్నాళ్లుగానో మొండిగా ఉన్న మీ తాకట్టు బంగారం ఇంటికొస్తుంది. అలాగే మీ పొలాలు కానీ, మీ భూములు కానీ, మీ ల్యాండ్స్ కానీ ఏవైతే విలువైన వస్తువులు తాకట్టులో పెట్టారో వాటికి డబ్బు అడ్జస్ట్ అవ్వక, డబ్బు అడ్జస్ట్ అయినా కూడా ఆ సమయానికి తిరిగి విడిపించుకోలేక, లేదా ఏదో ఒక అడ్డంకులు ఎదురు పడుతూ మీ బంగారం కానీ మీ విలువైన వస్తువులు కానీ ఇంటికి రాకుండా అక్కడే ఉండిపోయాయి. ఏదో అత్యవసర పరిస్థితుల్లో అక్కడ పెట్టేశారు, వాటిని విడిపించుకోవటానికి మీకు కుదరట్లేదు. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ ఒక్క రూపాయి బిళ్ళ పరిహారం చేశారు అంటే ఖచ్చితంగా 11 రోజుల్లో మీ బంగారం కానీ, మీ విలువైన వస్తువులు కానీ, మీ ల్యాండ్స్ కానీ, మీ భూములు కానీ ప్రతి ఒక్కటి కూడా ఇంటికి వచ్చి చేరుతాయి. 100కి 1000% కూడా నన్ను నమ్మండి. అయితే ఇది ఒక పర్టికులర్ టైంలో చేస్తే మాత్రమే మీకు రిజల్ట్ వస్తుంది. ఎప్పుడు పడితే అప్పుడు చేస్తే రిజల్ట్ రాదు. మరి ఆ పర్టికులర్ టైం ఏంటి, ఇక్కడ రూపాయితో మనం చేయాల్సిన పరిహారం ఏంటి, ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది. ఎందుకంటే తాకట్టులో ఏదో ఒక వస్తువు పెట్టకుండా బ్రతికేటటువంటి మనిషి ఒక్కరు కూడా లేరు ఈ భూమి మీద. కాబట్టి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. పూర్తి చూస్తేనే విషయం ఏంటని అర్థమవుతుంది. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అవసరం ఎవరికి ఉందని మీ మనసు కనిపిస్తే వాళ్ళందరికీ షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉంటారు, కానీ ఇక్కడ ఈ గురువు గారు లాంటి జ్యోతిష్యుని ఎక్కడ మీరు చూసిండరు. ఎందుకంటే చెప్తాను. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన వారాహి అమ్మని ఉపాసించటం వలన కొన్ని అద్భుతమైన శక్తులు అన్నవి సిద్ధింపజేసుకున్నారండి. నార్మల్ గా మనకి ఎక్కడికైనా వెళ్తే మన కష్టాలు బాధల్ని తీర్చేస్తూ స్త్రీ పురుష వశీకరణ చేసిస్తారు. ఈయన స్పెషాలిటీ ఏంటో తెలుసా? వీటితో పాటు కూడా ప్రపంచంలో మీరు దేన్ని ఇష్టపడినా, దేన్ని వశం చేసుకోవాలనుకున్నా, దేన్ని సొంతం చేసుకోవాలి అనుకున్నా, మీరు ప్రయత్నించి ఓడిపోయి మీ వల్ల కాక అలా ఉండిపోతే అలాంటి ప్రతి ఒక్కదాన్ని కూడా మీకు సొంతం చేసిస్తారు, వశం చేసిస్తారు.
ఒక పదవి కావచ్చు, ఒక జాబ్ కావచ్చు, ఒక ప్రమోషన్ కావచ్చు, ఒక రికమెండేషన్ కావచ్చు, ఒక ఆస్తి కావచ్చు, ఒక హోదా కావచ్చు, ఒక వ్యక్తి కావచ్చు, ఒక విదేశీ యానం కావచ్చు, ఏదైనా అవ్వనివ్వండి, ప్రతి ఒక్క దాన్ని కూడా మీకు వశం చేసిస్తారు. అలాంటి పవర్ఫుల్ నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మరి మేము నేరుగా వెళ్ళలేమండి అంటే అవసరం లేదండి, ఒక్క ఫోన్ కాల్ చాలు. మీరు ఎవరికీ తెలియకుండా, మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియకుండా ఒక్క ఫోన్ కాల్తో మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. అన్నీ కూడా ఆయన పూజల ద్వారానే మీకు సమాధానాలు ఇస్తారు, మీ ప్రాబ్లంని పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. మరి వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఏదో ఒక అత్యవసర పరిస్థితి వచ్చి బంగారాన్ని కానీ, భూముల్ని కానీ, విలువైన వస్తువులు కానీ తాకట్టు పెట్టేసి ఉంటాం. వాటిని విడిపించుకోవటానికి కుదరకుండా పోతూ ఉంటుంది, డబ్బులు అడ్జస్ట్ అవ్వకుండా పోతూ ఉంటాయి. ఎందుకంటే చాలా వరకు సంపాదిస్తూ ఉంటాము, వచ్చిన డబ్బులు ఇంటి ఖర్చులకే సరిపోవు. అలాంటప్పుడు సరే ఇంకొక నెల విడిపించుకుందాం, లేదా నెక్స్ట్ మంత్, ఆ నెక్స్ట్ మంత్ అంటూ దాన్ని అలా వాయిదా వేసుకుంటూనే పోతూ ఉంటారు. ఆ బంగారం విడిపించుకోవటానికి దారి దొరకదు. ఒక్కొక్కసారి డబ్బు అడ్జస్ట్ అవ్వదు, పెట్టడం అయితే పెట్టేస్తారు కానీ మళ్ళీ తిరిగి రావడం చాలా కష్టమైపోతుంది. అలా మొండికేసి అక్కడ తాకట్టులో ఉండిపోయినట్టు బంగారాన్ని, విలువైన వస్తువుల్ని ఇంటికి తెచ్చుకోవాలంటే మీరు చేయాల్సింది చాలా సింపుల్. అంటే మీకు కావాల్సింది ఒక రూపాయి బిల్ల, ఒక పెన్ను, ఒక పేపరు, గ్రీన్ కానీ బ్లూ కలర్ కానీ పెన్ను, ఒక వైట్ పేపరు, ఒక రూపాయి బిల్ల చాలు. మీరు ఏం చేయాలి, ఇక్కడ నేను కొన్ని ఏంజల్ నెంబర్స్ చెప్తాను, చాలా శక్తివంతమైన నెంబర్లు. ఈ నెంబర్ని యూజ్ చేసుకొని మీ బంగారాన్ని మీరు ఇంటికి తెచ్చుకోండి 11 రోజుల్లో. ఈ నెంబర్స్ ఏంటంటే ఫస్ట్ 444, ఇది ఒక ఏంజల్ నెంబర్. చెప్పేటప్పుడు కూడా ఇలానే చెప్పుకోవాలి, 444 అని. ఈ 444 నెంబర్ ఏం చేస్తుందంటే, మనం తాకట్టుకి పెట్టాక, మన బంగారం తాకట్టుకు వెళ్ళాక అక్కడ ఏమవుతుందంటే మన నుండి వేరే వాళ్ళ చేతికి వెళ్ళాక అది కొంచెం నెగిటివ్ ఎనర్జీని తీసుకుంటుంది. అప్పుడు ఏమవుతుంది అంటే దానివల్ల మనం ఎంతసేపటికి విడిపించుకోలేకపోతాం, ఏదో ఒక అడ్డంకులు, ఏదో ఒక అవాంతరాలు ఎదురవుతూనే ఉంటాయి. అలాంటప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ అక్కడ ఏదైనా బ్లాకేజెస్ ఏదైనా ఉంటే వాటిని రిమూవ్ చేయడానికి ఈ నెంబర్ పనిచేస్తుంది. ఇక ఆ తర్వాత 555, ఈ నెంబర్ ఏం చేస్తుంది అని అంటే గనక మనకు ఆ బంగారం పెట్టేసాము, దాని వైపు మర్చిపోతాం, ఒక్కొక్కసారి మనసు పోదు. సర్లే అక్కడ ఉంది కదా విడిపించుకుందాంలే, డబ్బు అడ్జస్ట్ కాలేదులే ఇలా అనుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు మనం మళ్ళీ ఆ గోల్డ్కి కనెక్షన్ తీసుకోవాలి అన్నప్పుడు మన ఆలోచనలు మళ్ళీ అలా కనెక్ట్ అయ్యే విధంగా చేస్తుంది ఈ 555 నెంబరు. ఇక ఆ తర్వాత 888. ఈ 88 ఏంజల్ నెంబర్ ఏం చెప్తుంది అంటే మనకు డబ్బుని అడ్జస్ట్ చేస్తుంది, డబ్బు అడ్జస్ట్ అయ్యే దారులను చూపిస్తుంది. ఏదో ఒక విధంగా డబ్బు మనకి అడ్జస్ట్ అయ్యి మన బంగారం మనకు తెచ్చుకునే విధంగా మనకు సపోర్ట్ చేస్తుంది ఈ 888 ఈ నెంబరు. ఈ మూడు కూడా మీరు వైట్ పేపర్ మీద రాయండి. నేను ఇక్కడ స్క్రీన్ మీద ఎలా ఇస్తానో అలా రాసి మీరు చేయాల్సి ఉంటుంది. మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి లేదా నోట్ చేసి పెట్టుకోండి. ఆ వైట్ పేపర్ మీద 444 555 888 ఇలా రాసి దాని కింద ఈ యొక్క వర్డింగ్ రాయండి. మీరు ఈ యొక్క స్టేట్మెంట్ రాయండి, ఈ యొక్క అఫర్మేషన్ రాయండి. అదేంటి? My gold is protected, I receive my gold back easily and quickly. ఈ యొక్క స్టేట్మెంట్ని మీరు రాసుకోండి. రాసేసాక ఆ తర్వాత కింద ఏం చేస్తారు, మీరు ఎక్కడైతే మీ బంగారం కానీ మీ విలువైన వస్తువులు తాకట్టు పెట్టారో అది కంపెనీనా బ్యాంకా ఎక్కడ, దాని పేరు రాయండి. దాని పేరు రాసాక ఆ కింద మీ పేరు కూడా రాయండి. ఆ తర్వాత thank you universe అంటూ కూడా రాయండి. ఇలా రాసేసాక ఆ పేపర్ని ఫోల్డ్ చేయండి. మీ వైపుకి వచ్చేలా ఫోల్డ్ చేయండి. అవతల వైపుకి కానీ సైడ్ కానీ మడవకండి. మీ వైపుకి ఫోల్డ్ చేసుకుంటూ రండి. ఫోల్డ్ చేసుకుంటూ వచ్చాక చక్కగా దేవుడి గదిలోకి వెళ్ళేసి దేవుడికి పూజ చేసుకుని దీపం ధూపం అన్ని సమర్పించుకున్నాక ఈ కాగితాన్ని దీంతో పాటు 1 రూపాయి బిల్లను కూడా జత చేర్చి ఇక దేవుడి ముందు పెట్టేసి, నా బంగారం త్వరగా నా ఇంటికి వచ్చే విధంగా నాకు ఆ డబ్బు అడ్జస్ట్ అయ్యేలా చెయ్యి స్వామి, నా బంగారాన్ని త్వరగా నా ఇంటికి తెప్పించు రప్పించు అని దేవుడికి మొక్కుకున్నాక ఈ పేపర్ని దేవుడి దగ్గరైనా అలా పెట్టేసేయండి. లేదు అక్కడ కుదరదు మాకు అని అనుకుంటే ఎక్కడైనా షెల్ఫ్లో పెట్టండి, లేదు బీరువాలో జాగ్రత్తగా పెట్టేసేయండి. మళ్ళీ కదిలించకండి దాన్ని ఎంతవరకు నేను చెప్పే వరకు. ఇక అలా పెట్టేశాక మీరు ప్రతిరోజు కూడా ఉదయము సాయంకాలము ఒక 21 టైమ్స్ ఇది చెప్పుకోవాల్సి వస్తుంది, చదువుకోవాల్సి వస్తుంది. మీరు ఏంటి ఇక్కడ రాశారు కదా ఏంజల్ నెంబర్స్, ఏ అఫర్మేషన్ ఏదైతే ఉందో దాన్ని చెప్పాలి. దాన్ని ఓపెన్ చేసి ఆ మడత పెట్టారు కదా, ఆ ఫోల్డ్ చేసిన దాన్ని ఓపెన్ చేసి అక్కడ మళ్ళీ 444 ఒక క్షణం గ్యాప్ ఇవ్వండి, 555 ఒక క్షణం గ్యాప్ ఇవ్వండి, 888. ఆ తర్వాత my gold is protected, I receive my gold back easily and quickly. దీన్ని మార్నింగ్ 21 టైమ్స్, ఈవినింగ్ 21 టైమ్స్ చదివేసి మళ్ళీ యథావిధిగా అదే ప్లేస్లో పెట్టేసేయండి. ఆ రూపాయి బిళ్ళ మళ్ళీ అక్కడే పెట్టేసేయండి. ఇలా మీరు 11 రోజులు కానీ 21 డేస్ కానీ చేశారు అంటే ఖచ్చితంగా మీ బంగారం, మీ తాకట్టు బంగారం మీ ఇంటికి రావటానికి యూనివర్స్ అన్నది హెల్ప్ చేస్తుంది. ఈ ఏంజల్ నెంబర్స్ అన్నవి మీకు ఎంతో ఉపయోగపడతాయి. ఇక మీ కోరిక తీరింది, మీ బంగారం ఇంటికి వచ్చేసింది అంటే భగవంతుడికి చెప్పుకున్నారు 11 రోజులో 21 రోజులో వచ్చేసట్టు చెయ్యి స్వామి అని. ఆ తర్వాత వచ్చింది. అప్పుడు ఏం చేస్తారు మీరు? ఎల్లో కలర్ పువ్వులు మీ ఇంట్లో మీ ఏ దేవుడి దగ్గర మీరు కోరుకున్నారో ఆ దేవుడికి ఎల్లో కలర్ పువ్వులు సమర్పించండి. ఇక ఈ 11 రోజులు కానీ 21 రోజు కానీ మీరు ఏం చేస్తారంటే కుదిరినప్పుడల్లా పేదవాళ్ళకి, ఎవరైనా లేని వాళ్ళకి ఏదైనా కొద్దిగా దానం చేయండి. ఒక 5 రూపాయలు 10 రూపాయలు తినటానికి ఏదైనా పెట్టడమో ఇలా చేశారంటే ఖచ్చితంగా మీ బంగారం మీరు విడిపించుకుంటారు. ఏదో ఒక విధంగా డబ్బు అడ్జస్ట్ అవుతుంది. ఇంకా బంగారం మీ ఇంటికి వచ్చాక మీరు ఏం చేస్తారు అంటే ఆ బంగారాన్ని యథావిధిగా మీ బీరువాల లాకర్లో పెట్టేసుకోకండి. పసుపు నీళ్లతో ఒకసారి, పాలతో ఒకసారి కడిగేసి ఆ తర్వాత భగవంతుడి దగ్గరకు పెట్టి ఇంకెప్పుడూ కూడా తాకట్టుకు వెళ్ళే పరిస్థితి నా బంగారానికి రాకూడదు స్వామి, అలా కాపాడు అని చెప్పి దేవుడికి మొక్కుకొని ఆ తర్వాత లాకర్లో పెట్టండి. ఇది ఎందుకు అంటే మనం ఎలా చేయటం వల్ల ఇంకా భవిష్యత్తులో మళ్ళీ తాకట్టుకు వెళ్లాల్సిన అవసరమే రాదు ఈ బంగారానికి. ఇక మీ బంగారం మీకు వచ్చేసాక మీరు ఈ కోరిక రాసుకున్న పేపర్ ఏదైతే ఉందో అది కాల్ చేసి ఆ బూడిద అన్నది యూనివర్స్ లోకి సరెండర్ చేసేయండి. అంటే యూనివర్స్ లోకి ఊదేసేయండి, లేదా నీళ్ళల్లో కలిపేసి ఒక మొక్క మొదట్లో పోసేయండి. ఇలా మీరు చెయ్యొచ్చు. మరి ఇదంతా ఎప్పుడు చెయ్యాలి అంటే గురువారం రోజు చెయ్యాలి. గురువారం రోజు రాయటం మొదలు పెట్టాలి. లేదంటే ఫుల్ మూన్ డే వస్తుంది కదా పౌర్ణమి రోజు, ఆ రోజు మీరు రాసుకోవాలి. ఈ 2 రోజుల్లో చేస్తే ఖచ్చితంగా 100కి 1000% మీ బంగారం మీ ఇంటికి వస్తుంది. ఎందుకంటే నా ఫ్రెండు తన చేతిలో ఒక్క రూపాయి కూడా లేని సమయంలో తను పెళ్లికి వెళ్ళాలి, బంగారం తాకట్టులో ఉంది, దాన్ని తీసుకొచ్చి ఆ పెళ్లికి వేసుకుని వెళ్ళాలి. అలాంటప్పుడు ఈ ఒక్క పరిహారం చెయ్యగానే 11 రోజుల్లో ఆవిడ 3 లక్షలు విలువ చేసే బంగారాన్ని విడిపించుకున్నారు. అందుకే నేను ఇంత గట్టిగా చెప్పగలుగుతున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే బంగారం తాకట్టులో ఉందో వాళ్ళు అందరూ కూడా చేసుకుని మీ బంగారాన్ని మీ ఇంటికి తెప్పించుకోండి.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా. పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా, బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.